కరీంనగర్లోని గర్ల్స్ హై స్కూల్లో మాజీ కేంద్ర విద్యాశాఖ మంత్రి స్వర్గీయ మౌలానా అబుల్ కలాం జయంతి కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ కార్యదర్శి మహమూద్ అలీ ఆధ్వర్యంలో అబుల్ కలాం చిత్రపటానికి నివాళులు అర్పించారు. కార్ఖానాగడ్డ పెద్దపల్లి రోడ్డులో గల గర్ల్స్ హై స్కూల్ నగరం కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షులు హైమద్ అలీ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులకు ప్యాడ్స్, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఇండియా ఆయన జన్మ పురస్కరించుకొని ఈరోజు గల్ఫ్ హై స్కూల్లో ప్యాడ్లు మరియు పెన్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ విద్యార్థులకు ఒక ఎడ్యుకేషన్ డే లాగా చేసి ప్రతి మైనార్టీ స్కూల్స్లో మేము ఈరోజు 3-4 ప్రోగ్రామ్ చేసుకుంటూ ఇప్పుడు గల్ఫ్ హై స్కూల్లో ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ పిల్లగాళ్ళు భవిష్యత్తులో మంచిగా చదువుకోవాలని మేము కోరుతున్నాము. అలాగే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు తన జీవితంలో అనేక విద్యార్థుల గురించి బాగా కష్టపడి విద్య ముందు చూపుతోని విద్యార్థులకు మేలు చేసి ఎన్నో సంస్థలు తీసుకొచ్చిన మన మౌలానా ఆజాద్ గారి గురించి మనం ఇంకా ఎన్నో చెప్పాలంటే తక్కువ ఉన్నది. నేను కోరుతున్నా ఏమన్నా అంటే మన మైనారిటీ పక్షాన విద్యార్థులు ఇంకా భవిష్యత్తులో ఏమైనా మంచిగా చదువుకుంటే ఫస్ట్ సెకండ్ ప్రైజ్ లాగా అలాగా కూడా మేము మైనారిటీ సెల్ తరఫున ఇవ్వడానికి కృషి చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.